హిందూ వ్యతిరేక ఉద్యమంలో కొంతమంది పాల్గొని చేస్తున్నటువంటి కార్యక్రమాలకి నిరసనగా ఈరోజు ఇక్కడ మన పాదయాత్ర దీక్ష చేయటం జరిగింది. pawan kalyan గారు ఇతర మద్దతు కోరుతూ వారికి సంపూర్ణ మద్దతుగా తెలియజేయడానికి ఈ హిందూ దేవాలయ మీద జరుగుతున్నటువంటి దాడులను ఖండిస్తూ, అలాగే తిరుపతిలో జరుగుతున్నటువంటి అన్యమత ప్రచారాలను కానీ, దేవస్థానంలో లడ్డు విక్రయంలో జరిగిన కల్తీ యొక్క ప్రభావం మీద దేవస్థ దేవాలయాన్ని భ్రష్టు పట్టించాలనే ఉద్దేశంతో జరుగుతున్న దాడుల్ని ఈరోజు దానికి నిరసనగా మేము ఈరోజు ర్యాలీ జరగడం చేయటం జరిగింది. అందుకు ఇచ్చేసినట్టు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మద్దతు.
ఉమ్మడి కూటమి ఐక్యత. మరి ఈ రోజున భారతదేశం అంతా ఎందుకు ఆందోళన చెందుతున్నది ఒక విషయం గుర్తిస్తే, మరి మనందరికీ మహాదేవుడైన శ్రీ వెంకటేశ్వర స్వామి tirupati laddu మీద మీకు అందరికీ కూడా తెలుసు. ఎంత అత్య దారుణం అంటే మన మహాప్రసాదం స్వీకరించే దానిలో కల్తీ జరిగి యావత్ ప్రపంచాన్ని దిగ్భ్రాంతిపరిచేదాకా గత ప్రభుత్వం చేసిన మోసం దగా కూడా మనందరూ కూడా గుర్తెరగాలి. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా హిందూ సోదరులందరూ కూడా ఇలాంటి దారుణాన్ని ప్రతి ఒక్కరు కూడా ప్రశ్నించాలి. మనకెందుకు లేని మనం ఇంట్లో కూర్చుంటే రేపు పొద్దున్న చాలా భారీగా మన హిందూ ఐక్యత దెబ్బతింటుంది. కాబట్టి సోదరులారా, ఇలాంటి దారుణాలని మనం అందరూ కూడా ప్రశ్నించాలి. రోడ్ల మీదకి వచ్చి మన pawan kalyan గారు పదకొండు రోజులు దీక్ష అయితే ఏదైతే చేస్తున్నారో ప్రాయశ్చిత్త దీక్ష, దాన్ని అందరూ కూడా మద్దతు పలకాలి. అలాగే చంద్రబాబు నాయుడు గారికి, అలాగే బీజేపీ నాయకుడు మోదీ గారికి కూడా మనందరం కూడా సహకారం అందించాలి. అలాగే ఈ రోజున ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన కాళ్ళకు మన కాళ్ళ why president గారు రామాంజనేయ గారి ఇక్కడికి మేము ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే మా జుత్తికి నారాజు గారు కూడా మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే మా బీజేపీ కోర రామతి మా సోదరులకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా ఇలాగే ఐక్యతతో మనందరం కూడా ముందు ముందు నడిస్తే మనం ఎప్పుడు కూడా ఐకమత్యంగా ఉంటే ఖచ్చితంగా సాధించగలమని చెప్పి ఈ సందర్భం తెలియజేసుకుంటూ అందరికీ.